This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తన సతీమణి క్రీడా రంగంలో కానీ సామాజిక సేవా రంగాల్లో అద్భుతమైన సేవలు అందించేందుకు ప్రోత్సహించడం, ఆమె అన్ని రంగాల్లో రాణించడం ఎంత గొప్పగా ఆనందంగా అనిపిస్తుంది అనేది SSR Crest Engineers Construction Company అధినేత పవన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మీకు చిన్నప్పుడు టెన్నికాయిట్ అంటే రింగ్ బాల్ అంటాం కదా, ఆ టెన్నికాయిట్ ఆడే అలవాటు. సో దాంట్లో ఆ మనిషి చాలా చురుకు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, దాదాపు నా పెళ్ళైన 30 years వరకు ఆమె పడుకుని ఉండగా చూడలే నేను. అంటే ఆమె పడుకోవడం, నేను పడుకున్న తర్వాత పడుకుంటాను, నేను కదలక ముందే లేచి కూర్చో, నిద్రపోయి ఉండగా చూడలే, పగలు కానీ రాత్రి కానీ. అంటే అంత యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఆమెకు ఆ యాక్టివ్నెస్ తోటి షటిల్ అనేది మేము దాదాపు 30 సంవత్సరాలు అవుట్డోర్లో ఆడినాం. ఫస్ట్ అవుట్డోర్లో మా మిత్రులు, ఆ ఫ్లాట్స్లో ఉన్న మిత్రులు అందరం కలిసి ఒక కోర్ట్ వేసుకుని ఆడినాం. దాన్ని కంటిన్యూ చేసింది ఆవిడ. నేను కర్ణాటకలో వర్క్ చేసినప్పుడు ఒక 6-7 సంవత్సరాలు బయట స్టేట్లలో ఉన్నాను. అప్పుడు ఆమె ఒక్కతే బ్యాట్ తీసుకొని రాకెట్ తీసుకొని స్టేడియం పోయి షటిల్ కోర్టులో అంత జెంట్స్ ఉన్నప్పటికి కూడా, అందరు జెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఒకరో ఇద్దరో ఆమె తోటి కోడలకు ఆమె ఉంటే ఉండేది, లేకుంటే లేదు. బట్ ఆమె ఓన్గా ఆటకు పోయి వచ్చేదన్నమాట. ప్రతిరోజు నిత్యం అదొక నియమం కింద పెట్టుకొని ఆడింది. అది చివరికి ఇప్పుడు అన్నిటికంటే మనం ఫస్ట్ వచ్చినామా అవార్డు వచ్చినామా అంటే అన్నిటికంటే fitness. She enjoying the fitness. ఆమెకు పర్సనల్గా బెనిఫిట్ అయింది. ఆ తర్వాత మధ్యలో మీకు చెప్పలేదు, ఆమెకు 2013లో క్యాన్సర్ డిటెక్ట్ అయింది. సో క్యాన్సర్ డిటెక్షన్లో కూడా ఒక 2 నెలలు నెల మెడిసిన్ వాడుతున్నంతసేపు తప్ప మిగతా టైం అంతా కూడా షటిల్ ఆడి ఆమె పూర్తిగా ఒక రిలీఫ్ అయింది. స్పోర్ట్స్ తోటి మనోబలం బాగా పెరిగింది. సో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనమాట. ఇంకొకటి ఏంటంటే జనరల్గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి ఆ యొక్క కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. ఆమెకు అది దోహదపడ్డది. గోవా పోయినాము, కేరళ పోయినాము, త్రివేంద్రం పోయినాము, తర్వాత పంజాబ్ అక్కడికి పోయినాము, ఆ తర్వాత ఇక్కడి నుంచి కొరియా పోయినాము, స్పెయిన్ పోయినాము యూరోప్ కంట్రీస్లో. సో అక్కడ కాంపిటీషన్లో పాల్గొన్నాము. స్పెయిన్లో ఆవిడకు సరి అయిన అంటే ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు ప్రొఫెషనల్ ప్లేయర్స్ వచ్చారు. సో అట్లా ఏజ్ వైజ్ ఓకే, కానీ వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి ఆటలు ఆడుతూ ప్రావీణ్యత ఉన్నటువంటి వాళ్ళు వచ్చారు. బట్ అందులో అడుగుపెట్టిన సంతోషం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అద్భుతం. నేను ఒక 5 లక్షలు ఇస్తాను, నన్ను ఆడని అంటే ఆడనివరే, నిన్ను ఆడనివరే. సో వాళ్ళకి అవకాశం వచ్చింది. So that they have enjoyed the participation. ఈ విన్నింగ్ కాదు అక్కడ, participation. Participation is always great. రోజు ఓడిస్తుంది, అప్పుడప్పుడు గెలవనిస్తుంది. 3 సార్లు ఆడితే 2 సార్లు ఓడిపోతా, అదేం లేదు. Fitness, competency, she competent, బాగా ఆడుతుంది. ఆమెకు వచ్చిన కాక్ తప్పు వేయదు, తప్పు ఆడదు. జీవితంలో గెలిపించింది ఆమెనే గెలుపు కారణం, అందులో డౌట్ ఏం లేదు. ఆమె ఎక్స్పెక్ట్ చేయదు, అలాంటి కృతజ్ఞతలు కూడా ఎక్స్పెక్ట్ చేయదు. లైట్, నేను చేయాలి చేసిన, నేను అంతే అనుకుంటా, ఆమె ఇయ్యాలి ఇచ్చింది అనుకుంటా, అంతేగాని థ్యాంక్ఫుల్నెస్ అనేది మనసులో ఉంటుంది. కానీ పదాల ద్వారా మాటల ద్వారా ఇట్లా అట్లా వాళ్ళతో వీళ్ళతో చెప్పుకోవడం అనేది మా ఇద్దరికీ లేదు. బంగారం ఇష్టం ఉండదు మాకు ఇద్దరికి కూడా, ఎవరికి కూడా అసలు సంపద మీద లేదని చెప్పాలి. మా పెద్ద అబ్బాయి కొంచెం ఐడియాస్ ఇస్తాడు, పెద్ద అబ్బాయి షటిల్ బాగా ఆడతాడు, వాళ్ళ అబ్బాయి మళ్ళీ షటిల్ బాగా ఆడతాడు. సో ఇది వారసత్వం లాగా వస్తుంది. కష్టం ఉన్నప్పుడు చెప్పుకోవాలనేది ఒకటి ఉంటుంది, దాంతో కొంత ఊరట రిలీఫ్ ఏర్పడుతుంది. తర్వాత వినేవాళ్ళు ఒకరు కావాలి, ఆ పోర్షన్ ఆమె పర్ఫెక్ట్గా చేస్తుంది. బాధలు చెప్పుకోవాలి, ఆ రిలీఫ్ వచ్చేస్తుంది. పూర్తి సహకరిస్తుంది, in all respect, in all respect అన్నిట్లో సహకరిస్తుంది. పనిలో కానీ, ఆర్గనైజ్ చేయడంలో కానీ, ఎవరికైనా సహాయపడడంలో కానీ. ఒక్కొక్క టైంలో నా దగ్గర రూపాయి కూడా ఉండదు, తన దగ్గర ఆమెకు కొన్ని పైసలు ఉంటాయి కదా, అవి తెచ్చిస్తుంది, నేను వాటితో పని నడిపిస్తాను. ఎస్పెషల్లీ సండేస్లో ఏదో రిక్వైర్మెంట్ వస్తుంది. సండేస్ వచ్చినప్పుడు నాకేంటంటే నేను ఒక ఆఫీసులో చెక్ ఇవ్వడం ఒక క్యాషియర్ని పెడతా తప్ప నేను ప్రత్యేకంగా క్యాష్ హ్యాండిల్ చేయను. సో నా దగ్గర ఎప్పుడు ఒక 10,000 కంటే 5,000 10,000 కూడా ఉండవు, ఏది ఉన్నా కూడా ఆఫీస్ నుంచే చేయిస్తాను. కాబట్టి ఆఫీసు లేనప్పుడు ఎవరు నాకు, she only the supporter.